వికలాంగుల హక్కుల చట్టం 2016ను మోతే మండలంలో సమర్థవంతంగా అమలు చేయాలని మోతే మండల ఎస్ఐ అజయ్ కుమార్ గారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ విజ్ఞప్తి. కేంద్ర ప్రభుత్వం 2016లో వికలాంగుల రక్షణ కోసం తీసుకువచ్చిన వికలాంగుల అట్రాసిటీ చట్టం 2016ను సమర్థవంతంగా అమలు చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మోతే మండల ఎస్ఐ అజయ్ కుమార్ సోమవారం విజ్ఞప్తి చేశారు. సంఘం నేతలతో కలిసి మోతే మండల ఎస్ఐ అజయ్ కుమార్ని కలిసి శాలువాతో ఘనంగా సత్కరించి వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని విజ్ఞప్తి చేసిన అనంతరం వికలాంగులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఎస్ఐ అజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా సమాజంలో వివక్షకు గురి అవుతూ ఎన్నో అవమానాలు, అవరోధాలు ఎదుర్కొంటున్న వికలాంగుల సామాజిక వర్గానికి అండగా నిలబడాలని, వికలాంగుల రక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చట్టాలు తెచ్చిన రాష్ట్రంలో వికలాంగులపై రోజు రోజుకు దాడులు, ఆకృత్యాలు పెరిగిపోతున్నాయని, అభం శుభం తెలియని మానసిక వికలాంగురాళ్లపై అత్యాచారాలు జరుగుతున్నాయని, రాష్ట్రంలో గౌరవప్రదమైన ప్రజాప్రతినిధుల స్థానంలో గ్రామస్థాయి నాయకుల నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఉన్న ప్రజా ప్రతినిధులు వికలాంగులను వైకల్యం పేరుతో దూషించడం, దాడులకు పాల్పడుతుండటం తమ వికలాంగుల సమాజానికి ఎంతో బాధిస్తుందని ఎస్ఐకి తెలియజేసి వికలాంగుల రక్షణ కోసం ఉన్న వికలాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 91, సెక్షన్ 92ల గురించి మీ పరిధిలో ఉన్న మేరకు అవగాహన కల్పించి చట్టం సమర్థవంతంగా అమలయ్యే విధంగా కృషి చేయాలని ఎస్ఐకి గిద్దె రాజేష్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జంజీరాల సుధాకర్, సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, సంఘం జిల్లా నాయకులు జిల్లాపల్లి శివకృష్ణ, సంఘం నాయకులు బొల్లం లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
అజయ్ కుమార్ గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, డీజీపీ గారు కానివ్వండి, అనేక సందర్భాల్లో మేము తెలియజేయడం జరిగింది. అదే కోణంలో ఇవాళ మరి మండలంలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ఎస్ఐ గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఈరోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. మోతే మండల కేంద్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం 2016ను సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా వికలాంగులకు సంబంధించి అండదండలు అందిస్తామని చెప్పి చెప్పినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 2016లో వికలాంగుల రక్షణ కోసం తీసుకొచ్చి వికలాంగుల ఆత్మగౌరవం కోసం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని ఈ మోతే మండల కేంద్రంలో కూడా సమర్థవంతంగా అమలు చేసేందుకు గౌరవ ఎస్ఐ గారు కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం, వారు కూడా సానుకూలంగా స్పందించడం పట్ల మా రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంతృప్తిని వ్యక్తం చేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్ఐ గారు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కూడా వికలాంగులకు చేదోడు వాదోడుగా ఉండి వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే, అసైన్ ల్యాండ్స్ ఉంటే వికలాంగులు, నిరుపేద వికలాంగుల బతుకుదెరువు కోసం మాకు ఉన్నటువంటి కేవలం పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం కాబట్టి వైకల్యంతో బాధపడేటటువంటి మాకు ప్రభుత్వ భూములు కూడా అసైన్ ల్యాండ్స్ ఎక్కడైనా ఉంటే ఆ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాంతాలలోనే అక్కడ ఉన్నటువంటి నిరుపేద వికలాంగులకు అందించి సహకారం అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని మేము విజ్ఞప్తి చేస్తూ,
మందకృష్ణ నాయకత్వం.